హలో మిత్రులారా, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా ప్రపంచంలోనే మొట్టమొదటి వినాయక ఆలయం గురించి తెలుసుకుందామా అండి. Rock fort temple, Tiruchirappalli, Tamil Nadu. Srirangam నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఆలయం. మలైకోటై ఉచ్చి పిల్లయార్ అని కూడా పిలువబడే ఈ ఆలయం ప్రపంచంలోనే అతి ప్రాచీనమైనది మరియు మొట్టమొదటి వినాయక ఆలయం. కావేరీ నదికి అతి సమీపాన ఉన్న కొండ మీద ఉందండి ఈ ఆలయం. 7వ శతాబ్దంలో పల్లవులు పునర్నిర్మించారంటే అంతకుముందు ఎంత పురాతనమైనదో మనం అర్థం చేసుకోవచ్చు కదా. ఆలయంలోకి వెళ్ళగానే ముందుగా మనకు ఇలా సకల దేవుళ్ళు దర్శనమిస్తారండి. అన్ని దేవుళ్ళు ఇక్కడ మనకి దర్శనమిస్తారు. వినాయకుడి అన్ని రూపాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. రూపాల కింద ఆ రూపం పేరు కూడా రాసి ఉంటుందండి. వినాయకుడి చరిత్ర ఆల్మోస్ట్ తెలుసుకోవచ్చేమో. వీటి మధ్యలో మనం ముందుగా దర్శించుకునేది వినాయకుడిని, మాణిక్య వినాయక్ అని అంటారు. అలా కొంచెం ముందుకు వెళ్తే మెట్ల దారి కనిపిస్తుందండి. 437 మెట్లు ఉంటాయండి కొండ మీద ఉన్న స్వామిని చేరుకోవడానికి. మనం పైకి వెళ్ళే కొద్దీ మెట్లకు ఇరువైపులా ఆలయాలు కొన్ని ఇంకా కొన్ని మెట్లు ఎక్కాక రెండు వైపులా మెట్లుంటాయండి. ఒకవైపు పైకి వెళ్ళే దారి, మరోవైపు దేవుళ్ళు కనిపిస్తూనే ఉంటారు. దర్శనం చేసుకుంటూ వెళ్ళడమే. చిన్న చిన్న ఆలయాలు, గోపురాలు, అమ్మవార్లు, స్వామివార్లు, వినాయకుళ్ళు, వెంకటేశ్వర స్వామి, ప్రతి దేవుళ్ళు కనిపిస్తూనే ఉంటారు. చూసుకుంటూ పైకి వెళ్ళడమే. ఒక 200 మెట్లు ఎక్కాక శివయ్య సన్నిధి ఉంటుంది. చాలా మంచి చరిత్ర ఉందండి, ముందు ముందు చెప్పుకుందాం. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకు అటువైపు ఇటువైపు కిటికీలు కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటి నుంచి ప్రకృతి, కొన్ని పాత ఆలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఇవన్నీ చూసుకుంటూ పైకి వెళుతూ మనం ఆలయ చరిత్ర చెప్పుకుందాం. అసలు ఆలయానికి ఉచ్చయ పిల్లయార్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తమిళంలో ఉచ్చయ్ అంటే ఎత్తున, పిల్లయార్ అంటే పిల్లవాడు ఎవరు అని అర్థం. కైలాసంలో శివుడు పార్వతీదేవి మందిరంలోకి ప్రవేశించేటప్పుడు పార్వతీదేవి పసుపుతో చేసిన బాలుణ్ణి కాపలాగా పెట్టి స్నానానికి వెళ్తుంది కదా, మనం విన్నాం కదండి. శివయ్య వచ్చినప్పుడు బాలుడు అడ్డగించగా శివుడు కోపగించి ఆ బాలుడి తల ఖండించి లోపలికి వెళతాడు. శివుడు పార్వతిని కలవగానే అడిగే మొదటి ప్రశ్న ఆ బాలుడు ఎవరు అంటే తమిళంలో పిల్లయార్ అంటే ఎవరు, బాలుడు ఎవరు అని అర్థం. అప్పటి నుంచి మొదటగా శివుడు పిలిచిన పిలుపుగా ఆ పేరు స్థిరపడిపోయింది. అందుకే ఆలయాన్ని 3800 మిలియన్ల సంవత్సరాల పూర్వందని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ ఆలయానికి శ్రీరంగనాథుని ఆలయానికి అవినాభావ సంబంధం ఉందండి. అదేంటంటే, త్రేతాయుగంలో రాముడు రావణాసురుడిపై యుద్ధానికి వెళ్ళినప్పుడు రావణ సోదరుడైన విభీషణుడు సహాయం చేస్తాడు.
ధర్మం కోసం రావణ వధకు సాయం చేసిన విభీషణుణ్ణి వరం కోరుకోమనగా మహావిష్ణువు విగ్రహం లంకలో ప్రతిష్ఠించాలనుకుని రంగనాథస్వామి అవతారాన్ని కోరతాడు విభీషణుడు రాముడిని. రాముడు ప్రసాదిస్తాడు. కానీ నువ్వు లంకలో ప్రతిష్ఠించే వరకు నేల మీద పెట్టకూడదు అంటాడు. ఈ విషయం తెలుసుకున్న దేవుళ్ళంతా లంకలో ప్రతిష్ఠించడం ఇష్టం లేక వినాయకుణ్ణి ప్రార్థిస్తారు. వినాయకుడు సరే అని ఒక పశువుల కాపరిగా మారి విభీషణుడికి ఎదురుగా వెళ్తుంటాడు. సంధ్యా సమయం కావడంతో కావేరీ నదిలో సంధ్యావందనం చేసుకోవాలి, కానీ విగ్రహం కింద పెట్టకూడదు కదా, అందుకని ఎదురుగా వస్తున్న బాలుడికి విగ్రహం ఇచ్చి కింద పెట్టవద్దు అని చెబుతాడు. కాపరి వేషంలో ఉన్న మాయా గణపతి ఇదే అదునుగా విగ్రహాన్ని నేల మీద పెట్టేస్తాడు. సంధ్యావందనం అయిపోయాక చూస్తే విగ్రహం నేల మీద ఉంటుంది. ఎంత పైకి లేపాలని ప్రయత్నించినా విగ్రహం లేపలేకపోతాడు. దీనితో కోపం వచ్చి విభీషణుడు ఆ బాలుణ్ణి తరుముతాడు. బాలుడు పరిగెత్తి ఈ కొండ మీద దాక్కుంటాడు. అది గమనించిన విభీషణుడు రాయి విసిరి బాలుడి తలపై గాయం చేస్తాడు. గాయం అవగానే గణపతిగా మారిపోతాడు ఆ బాలుడు. విభీషణుడు క్షమాపణలు కోరుతాడు. అప్పుడు గణపతి మన కలయికకి గుర్తుగా నేను ఇక్కడే వెలుస్తానని చెప్తాడు. అలా విభీషణుడు ప్రతిష్ఠించిన మొట్టమొదటి వినాయక ఆలయంగా పురాతన ఆలయాన్ని చెప్తారు. 437 మెట్లెక్కి పైకొచ్చాక కనిపిస్తారు ఈ స్వామివారు. ఇంత ఎత్తునున్నారు కాబట్టి ఉచ్చే పిల్లయ్యారు అని అంటారేమో. చాలా బాగుంటుందండి ఆలయం. ఇది స్వామివారి సన్నిధి. పైనుండి రంగనాథ స్వామి ఆలయం, శ్రీరంగం, జంబుకేశ్వరాలయం, కావేరీ నది, ఆ పరిసరాలు, ఆ ఊరంతా చాలా బాగా అనిపిస్తుందండి. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా శివయ్య సన్నిధి అని, తాయిమాన స్వామి అంటారు, అంటే మాతృమూర్తి అయిన స్వామి అని. ఆ కథ చాలా బాగుంటుంది, నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you.